మొదటి దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయం 9-10 వచనాలని అందరము కలిసి చదువుకుందాం. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనం పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటిని అతని తల్లి అతనికి యబ్బేజు అను పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. వేదన, యబ్బేజు అంటే వేదన. ఈ మాటను మనం చూస్తే ఒకసారి చాలాసార్లు మనం వింటూనే ఉంటాము. ఎవరండి ఈ లోకంలో వేదన లేని వాళ్ళు? ఏ సందర్భంలో, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక పరిస్థితుల్లో, అది ఏ రకమైనదన్నా కావచ్చు, ఇబ్బంది అనేది లేకుండా ఎవరు ఉండరు. మానసిక ఇబ్బంది ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బంది ఉండొచ్చు, సామాజికంగా ఉండొచ్చు, స్టూడెంట్స్ అయితే స్టడీస్లో ఉండొచ్చు, పని వాళ్ళైతే చేతి పని వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి ఇబ్బంది అనేది ఒక సందర్భంలో వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. యబ్బేజు ఇక్కడ ఎంత సుదీర్ఘ ప్రార్థన చేసినాడు అనేది ముఖ్యమైన విషయం. అది ఎంత పెద్ద ప్రార్థన చేసినాడు, ఎవరి గురించి ప్రార్థన చేసినాడు, ఏమేమి ప్రార్థన చేసినాడు చూసినట్టయితే, ఏది సరిపోతుందో, ఏది అవసరమో, ఎంత కావాలో అంతే చేశాడు. మొట్టమొదట మాట అడుగుతున్నాడు, నన్ను ఆశీర్వదించాలి. ఈ ఆశీర్వదించి అనే మాటకు ముందు నిశ్చయముగా ఆశీర్వదించాలి. మళ్ళీ అట్లా ఇట్లా కాదు, నాకు ఆశీర్వాదం కావాలి అంతే అన్నాడు. ఈ ఆశీర్వాదం గురించి మరి యబ్బేజు ఎంత తేలికగా ప్రార్థన చేశాడు, చేసిన మనమంతా పొందాడు. ఇదే ప్రార్థనని తెల్లారేదాకా పినుగులే అన్నాడు. నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను. ఎంత టైం పట్టింది? నిద్రపోలే పాపం, రాత్రి అంతా నిద్రపోలే. తెల్లవారుతుందని మోని అంటున్నాడు, ఇంకా పట్టుకున్నాడు. నో, నువ్వు ఆశీర్వదించి నేను వదిలిపెడతా అన్నాడు. ఆశీర్వాదం కొరకు యాకోబు వాళ్ళ అన్న ఏశావు ఏడ్చినాడు. ఏశావు ఏడ్చినాడు. ఆశీర్వాదం అంటే సులభమైన మాట కాదది. మనం ఈజీగా అంటాం, I bless you, God bless you, ఇవన్నీ మనం మాట్లాడుతుంటాం. కానీ ఆశీర్వాదము అన్నప్పుడు రెండు రకాల ఆశీర్వాదం ఉంటుంది. చూడండి, సామెతల గ్రంథంలో ఒక ఆశీర్వాదం ఉన్నది. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనంలో యెహోవా ఆశీర్వాదము.
ఐశ్వర్యమిచ్చును.
ఇక్కడ ఆశీర్వాదం ఏంటంటే ఐశ్వర్యము. ఏంటది?
ఐశ్వర్యం.
ఐశ్వర్యము. ఐశ్వర్యము అంటే వెల్త్, మనకు తెలియదు ఏం కాదు ఆ మాట. మరొక ఆశీర్వాదం కూడా చూసినాక we will compare both the blessings. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, పౌలు భక్తుడు ఎఫెసీ సంఘమునకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. ఆయన క్రీస్తునందు, చూసారా, మనకు క్రీస్తునందు పరలోక విషయములలో నన్న రెండు రకాల ఆశీర్వాదాల కొరకు ఎప్పుడు మనం అడగాలి గుర్తుపెట్టుకోండి. ఒకటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము. మొదటిది ఏంటమ్మా? ఐశ్వర్యము. రెండోది ఆత్మీయ ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, పర సంబంధమైన ఆశీర్వాదం. మనం ఆశీర్వదించమంటే అనుకుంటా, నేనైతే ఏమనుకుంటా దీర్ఘాయుష్ని ఇమ్మంట, మంచి ఆరోగ్యం ఇమ్మంట, ఎప్పుడు డబ్బులు ఉండేటట్టు చూడమంట, ఏ కష్టాలు రావద్దంట, ఏ రోగాలు రావద్దంట. మరి పరసంబంధమైన ఆశీర్వాదాల సంగతి ఏంటి? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల సంగతి ఏంటి? There are two blessings, two blessings. ఒకటి వెల్త్, రెండు strength and health in spirit. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పోగొట్టుకొని భూ సంబంధమైన ఆశీర్వాదం నువ్వు ఎంత పొందుకున్నా కూడా ఏమైంది పాపము? ఏమైంది పాపము? లోతుకి వెనదిరిగి చూస్తే పొగలేసింది. గొడ్లు, గొర్రెలు, బంగారము, ఇల్లు, ధనము ఏమున్నదో ఏమీ లేదు, బుగ్గిపాలైపోయింది. ఎంత సంపాదించావు కాదు, ఎంత పట్టుకొని వచ్చావు, ఎంత పట్టుకొని వెళ్తావు, ఎంత పట్టుకొని వెళ్తావు. ఎప్పుడు చూడు మనము ఆరోగ్యము, ఆయుష్ ఇవి కాదు, ఇంకొక భాగం ఉంది ఆశీర్వాదంలో, ఇంకొక భాగం ఉంది. క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. యబ్బేజు ప్రార్థన చేసినాడైతే ఒక్కటే స్ట్రోక్లో చేసిన, ఒకటే స్ట్రోక్, నన్ను నిశ్చయముగా ఆశీర్వదించాలా అంతే. రెండో మాట ఏం చేసినాడు?
నా సరిహద్దులు విశాలపరిచి.
నా సరిహద్దులు విశాలపరచి. సరిహద్దు విశాలపరచడం అంటే ఏంటి? ఆయనకు ఆల్రెడీ 5 ఎకరాల భూమి ఉంటే ఇంకొక 5 కొనుక్కోవటమేనా? సరిహద్దులు విశాలం అంటే ఏంటి? లేదంటే 3 గదులు ఇల్లు ఉంటే 6 గదులు ఇల్లు వేసుకోవడమా? అంతవరకైనా సరిహద్దులు అంటే దాన్ని ఏమనుకోవాలి మనం? ద్వితీయోపదేశ కాండంలో ఒక రెఫరెన్స్ చదువుదాం దాని గురించి. 10వ అధ్యాయం 19వ అధ్యాయంలో 19వ అధ్యాయము 8వ వచనములు అంటాడు, మిమ్మల్ని విశాలపరుస్తా అంటాడు. కానీ అబ్రాహాముతో ఏమంటాడంటే, నీవు చూచుచున్న ఈ దేశమును నీకు ఇచ్చేదను అంటాడు.
నువ్వు చూస్తున్న ఇది అనగా ఏంటంటే, you will be kept in a peaceful and blessed place అని. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానకరమైన స్థలం. మీ ఇంట్లోనే నీకు సమాధానం, నువ్వు ఎవరింట్లో కూర్చున్నా నీకు సమాధానం రాదు. నీకు ఇచ్చిన దగ్గరే నీకు సమాధానం ఉంటుంది, అక్కడ ఉండాలి. ఈ విశాలపరచటం అనే మాటలో అదే తర్వాత మాట చూద్దాం. ఇంకొక మాట యెషయా గ్రంథము 54వ అధ్యాయము 2వ వచనంలో కూడా మరొక సంగతి చదువుదాం. నీ గుడారపు స్థలమును విశాలపరచుము, సాగనిమ్ము, పొడుగు చేయుము, నీ మేకులను దిగకొట్టుము, నీ సంతానము అన్యజనుల దేశమును అది విస్తరించటం అంటే, అది విస్తరించటం అంటే.
నీ మేకులను అన్యజనుల స్వాధీనపరచు.
దీని గురించి మరొక మాట కూడా మరి అక్కడే ముందుకు 3వ వచనం దాకా వెళ్తే 54:3, కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయు.
ఎడమవైపునకు నీవు వ్యాపించు, నీ సంతానము అన్యజనుల వాసస్థలములుగా
ఇది ఒక భూ సంబంధమైన ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం గురించి పౌలు ఒక అనుభవం రాస్తాడు. ఏది? సంఘం గురించి రాస్తూ కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో రాస్తాడు. నేను ఏం కోరుకొని విశాలం కోరుకుంటున్నాను అంటాడు. చూడండి, ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఆ వచనం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం, ఆవలి ప్రదేశములలో కూడా
సువార్త ప్రకటించున్నట్లుగా
సువార్త ప్రకటించున్నట్లు, కానీ మరొకరి మేరలో ఎవరిదో స్వాధీనం పరుచుకొని నేను ఏడుదాకా సంపాదించను అనకూడదట. ఎంత చక్కగా రాస్తున్నాడు ఆ మాట. మరి ఒకని మేరలో చేరి,
సిద్ధమయ్యున్నవి మావి అయినట్టు
ఆహా అక్కడంతా రెడీ పెట్టినాక మేము వెళ్ళి ఇది కూడా మాదే అన్నట్టుగా మాకు వద్దు అన్నాడు పౌలు. అలాంటిది వద్దు, మా సొంతంగా సువార్త ప్రకటించి మా సొంతంగా విస్తరిస్తాం. ఎవరిదో మేరలోకి వెళ్ళి, మేర అంటే సరిహద్దులు దాటి వారి స్థలంలోకి వెళ్ళి వాళ్ళంతా సిద్ధపరిచినాక, వాళ్ళంతా రెడీ పెట్టుకున్నాక మేము వచ్చి ఇది కూడా మాదేనంటే అలాంటి ఇది మరి పరలోక రాజ్య సువార్త సంబంధించినప్పుడు ఇక్కడ ఏమంటాడు? ఆ సరిహద్దు విశాలపరచబడాలంటే మనమే ప్రయాసపడాలి. ఇక్కడ నేను రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నా. ఒకటి, వ్యక్తిగతంగా విశాలపరచబడాలి, సంఘముగా ఆత్మీయ జీవితము, ఆ సంఘం యొక్క పరిచర్య కూడా విశాలపరచబడాలి. ఎవడో కట్టింది, ఎవడో సిద్ధపరిచింది, ఎవడో రెడీ పెట్టుకున్నది, ఎవడో చేయలేకపోయింది, పోయి దాన్ని తెచ్చుకోను, దాన్ని ఆక్రమించుకోను, ఇది కూడా మాదే అని అంటే అలాంటిది నాకు వద్దు అన్నాడు పౌలు. మళ్ళీ ఒకసారి చదవండి స్పష్టంగా, వర్డ్ టు వర్డ్ కేర్ఫుల్గా చదవండి.
మీ ఆవలి ప్రదేశములలో కూడా సువార్త ప్రకటించున్నట్లుగా మేము మీ మూలముగా ఘనపరచబడదుమని నిరీక్షించుచున్నామే గాని,
మీ మూలముగా ఘనపరచబడదామని మనం వెళ్ళి అక్కడ కొంతమంది బిలీవర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని బట్టి మేము ఘనపరచబడాలని కోరుకుంటున్నాం. కానీ వాళ్ళు ఎవడో చేయలేకపోయిందో, వాళ్ళు ఎవడో వదిలేసిందో, వాళ్ళు ఎవడో బలహీనపడిందో అది తెచ్చుకోకూడదని అంటున్నాడు. చదవండి.
మరి ఒకని మేరలో చేరి సిద్ధమయ్యున్నవి మావి అయినట్లు అతిశయింపగోరము.
మావి అయినట్లు అతిశయింప ఘోరం. అలాంటిది కాదు. సరిహద్దు విశాలపరచబడమంటే అలా ఉండకూడదు. మనం కష్టపడాలి, మనం ప్రయాసపడాలి, మనం సాధించాలి, మనం స్వాధీనపరచుకోవాలి. అది కరెక్ట్. అలాగ ఉండాలంటాడు పౌలు. పరిచర్య అంటే, సంఘం అంటే, సంఘం విస్తరించడం అంటే. తర్వాత మాట ఏమంటాడు? నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయుము.
తోడుగా
ఈ చేయి తోడుగా ఉండుట అనే మాటకి బైబిల్లో రెండు మాటలు ఉంటాయి. నిర్గమకాండములు అంటాడు, నీ సన్నిధి అంటాడు. చూడండి, నిర్గమకాండము 33వ అధ్యాయము 15వ వచనము.
మోషే, నీ సన్నిధి రాని యెడల
నీ సన్నిధి రాని ఎడల,
ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పో.
అసలు నువ్వు మా దగ్గర ఉండాలి, మా వెంట ఉండాలి, మా పక్కన ఉండాలి, మా పక్షాన ఉండాలి. నీ సన్నిధి అనే మాట చాలా పెద్ద మాట. అదే కీర్తనకారుడు అంటాడు 139వ అధ్యాయం 10వ వచనంలో ఎంత స్పష్టంగా అంటాడంటే, నీ చేయి నన్ను నడిపించును అంటాడు.
అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొను, అంధకారము నన్ను మరుగు చేయును.
ఇది వ్యక్తిగతం. మళ్ళీ పరిచర్యలోకి వచ్చినప్పుడు, పరసంబంధమైన ఆశీర్వాదాల్లోకి వచ్చినప్పుడు పౌలు గారు ఏమంటాడు చూడండి, అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 21వ వచనంలో, ప్రభువు హస్తము వారికి తోడై ఉండెను కనుక నమ్మిన వారు అనేకులు.
కనుక నమ్మిన వారు ప్రభువు తట్టు తిరిగి,
హస్తము తోడుగా లేకుండా మన హస్తాలు వేసుకొని పోయి ఒక్క ఆత్మను కూడా రక్షించలేము. ప్రభు హస్తము తోడుగా ఉన్నప్పుడు నమ్మిన వారు అనేకులు ఏమయ్యారు
ప్రభువు తట్టు తిరిగి
అనగా సంఘములో చేర్చబడి, సంఘంలో చేర్చ, సంఘం బలపడింది, సంఘం విస్తరించింది, సంఘం ఆశీర్వదించబడింది. ఆత్మీయ పరిస్థితులు కూడా ఈ రకంగా ఉండాలి, వ్యక్తిగతంగా మాత్రమే కాదు. అందుకనే రెండు ఉద్దేశాలతో చేసిన యబ్బేజు ప్రార్థన అడగటంతోనే అంగీకరించినాడు అంతే. యబ్బేజు ఖాళీ మా ఇంటి స్థలం పెరగాలయ్యా, మా పక్కనోడిది కూడా కలుపుకోవాలయ్యా, మా ముందుది కూడా కావాలంటే ఆమె అనలే. There are hidden issues, there are hidden issues, there are secretly there are spiritual issues. That is the reason why God immediately accepted. ఇంకా అసలు దానికి సుదీర్ఘ ప్రార్థనే చేయలేదు ఆ కుర్రాడు, ఆ యవనస్తుడు, ఆ యబ్బేజు అనే వ్యక్తి. తర్వాత మాట అడిగినాడు, కీడు అనేది రాని బకమన్నాడు. చూడండి,
విశాలపరిచి నీ చెయ్యి నాకు ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము.
తప్పించుము, నాకు కీడు రానియొద్దు. ఒకవేళ వస్తే, పూర్తిగా నేను లోకానికి భిన్నంగా నేనేం జీవించను, ఒకవేళ వస్తే దానిలో నుంచి నన్ను తప్పించు. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు నేర్పిస్తా ప్రార్థనలో ఏమంటాడు? మమ్ము శోధనలోనికి తేక కీడు నుండి మమ్మను తప్పించుము అంటాడు. కీర్తనకారుడు అంటాడు 121వ అధ్యాయం 7వ వచనంలో ధైర్యంగా రాసి పాట పాడుతున్నాడు, కాపాడును, ఆయన నిన్ను కాపాడును. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. అయితే ప్రభువు
నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరచి
ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడు.
దుష్టత్వము నుండి కాపాడు.
సంఘానికి కూడా అది కావాలి. ప్రార్థన చేస్తున్నామంటే పర్సనల్ ప్రేయర్ కాదు ఇది. సంఘముగా చేరి వచ్చినప్పుడు సంఘ సరిహద్దులు విశాలపరచబడాలి. సంఘము కొన్ని భాగాల్ని, కొన్ని ప్రాంతాలని స్వతంత్రించుకోవాలి. సంఘము కొన్ని కొత్త ఆత్మల్ని రక్షించుకోవాలి, వాళ్ళు చేర్చబడాలి. అందుకు ప్రభు హస్తం మనకు కావాలి తోడు. ఏ కీడు, ఏ ఆటంకము, ఇక్కడ కీడు అనే మాట ప్లేస్లో మనము ఏ ఆటంకము రాకుండా సువార్త ప్రకటించగలగాలి. యబ్బేజు ప్రార్థనని యాజ్ it ఈజ్గా మనం పర్సనల్గా చేసుకోవడమే కాదు, ఫెలోషిప్గా, అసెంబ్లీలో, కాంగ్రిగేషన్లో చేసే ప్రేయర్గా మనం దాన్ని అప్లై చేసుకుంటున్నప్పుడు మనకు కనబడుతున్న విషయాలు అవి. సంఘము కూడా విశాలపరచబడాలి. సంఘమును కూడా దేవుడు తన హస్తము తోడుగా ఉంచి నడిపించాలి. ఇంకొక మాట ఉంది చూడండి, ఇంకొక మాట ఉంది చూడండి, తప్పించుము, తప్పించుము అన్నాడు.
నాకు తోడుగా ఉండ దయచేసి
కీడు వస్తుంది, ఒకవేళ వస్తే కూడా తప్పించుము. ఈ తప్పించబడటం రెండు రకాలు ఉంటుంది. అది కూడా కీర్తనల గ్రంథము 32:10లో ఒక తప్పించడం ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 6:23లో ఒకటి ఉంటుంది. ఈ రెండు చదవండి ఒకళ్ళు.
భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కృప ఆవరించుచున్నది.
యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఒక తప్పించడం ఎట్లంటే ఆయన కృప ఆవరించటం, ఆయన కృప ఆవరించటం. అదే రోమీయులకు రాసిన పత్రిక 6:23లో ఏమంటుంది? క్రీస్తు యేసునందు నిత్య జీవం అనగానే మళ్ళీ పరసంబంధమైన ఆశీర్వాదం. అది నిత్య జీవం అన్నప్పుడు పరసంబంధమైన ఆశీర్వాదము, కృప ఆవరించటం అన్నప్పుడు భూ సంబంధమైన సంరక్షణ. సో డ్యూయల్ ప్రేయర్ అది. It is dual prayer. We have to understand like that when we meditate. ఇది ఒక డ్యూయల్ ప్రేయర్. ఆయన పర్సనల్ చేస్తున్నాడు, స్పిరిచువల్ చేస్తున్నాడు. మనము మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చదువుకొని ప్రార్థనలోకి వెళ్ళిపోదాం.